సితార గురించి మనం ఎంత ఎక్కువ చెప్పుకున్నా సరే తక్కువగానే అనిపిస్తుంది. ఆమె ఎప్పటికప్పుడు పేదలకు సాయం చేస్తూ వస్తూనే ఉంది. ఇప్పటికి కూడా తన బర్త్డే ఒక బెస్ట్ మెమొరీలాగా మిగిలిపోవాలని ఆమె ఇప్పుడు కూడా ఒక పెద్ద సాయం అయితే చేసింది. ఒక పేదింటి నుంచి వచ్చిన ఒక అమ్మాయి కల నెరవేర్చింది సితార. పేదలకు సాయం చేయడంలో ఘట్టమనేని సితార ఎప్పుడూ ముందు ఉంటుంది. తండ్రి మహేష్ బాబు జాడల్లోనే సితార కూడా పేదలకు అనేక సార్లు అయితే సాయం చేస్తూ వచ్చింది. సితార వయసులో చిన్నదే అయినా సరే ఆమె మనసు మాత్రం చాలా గొప్పది. మొన్న సితార తన పుట్టినరోజు సందర్భంగా మెడిసిన్ చదువుతున్న పేద విద్యార్థికి సాయం చేసింది. ఈ విషయాన్ని తన ఇన్స్టాగ్రామ్లో నమ్రత గారు పంచుకున్నారు. దినసరి కూలి తన కూతురు నవ్యను చదివించేందుకు శక్తి వంచన లేకుండా శ్రమించాడు. ఆమె కూడా నీట్ పరీక్షల్లో పోటీపడి మంచి మార్కులు సాధించింది. ఆమె డాక్టర్ కావడానికి అన్ని అర్హతలు ఉన్నాయి. తన కలలు సాధించే మార్గంలో కష్టపడి చదివి విజయం సాధించింది. అయితే ఆమె కుటుంబం ఆర్థిక పరిస్థితి అడ్డుగా ఉంది. అయితే Mahesh Babu foundation, super star Krishna educational fund ద్వారా నవ్యకి సహాయం చేసేందుకు ముందు తన మెడికల్ చదువు పూర్తయ్యే వరకు కాలేజు హాస్టల్ ఫీజులన్నీ ఇక నుంచి super star Krishna educational fund అందిస్తుంది. మా లిటిల్ ప్రిన్సెస్ తన పుట్టినరోజు కూడా నవ్యతో జరుపుకుంది. ఇంకా కాబోయే డాక్టర్కు స్టెథోస్కోపు, ల్యాప్టాప్ బహుమతి ఇచ్చింది సితార. ఇవన్నీ కూడా తన ఇన్స్టాగ్రామ్లో పంచుకున్నారు నమ్రత.